బద్వేలు పట్టణంలోని ఎన్జీవో హోం నందు పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ బద్వేలు డిపో నాయకత్వం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పలిశెట్టి దామోదర్రావు హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంప్లాయీస్ యూనియన్కు ఒక చరిత్ర ఉందని, ప్రభుత్వంలో విలీనం కాక మునుపు కార్మికులుగా ఉన్నప్పుడు కార్మికుల శ్రేయస్సు కోసం, ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ఉద్యోగుల హక్కుల కోసం నిరంతరం రాజీలేని పోరాటం చేసే ఏకైక అసోసియేషన్ ఎంప్లాయీస్ యూనియన్ అని ఆయన అన్నారు.
ఏదైనా కూడా మన ఎంప్లాయీస్ యూనియన్ ఇంకా పటిష్టంగా.
జరిగింది. అందుకు అందరికీ నా హృదయపూర్వక రేపు పదవ తేదీ కూడా మహిళా మీటింగ్ విజయవాడలో ఉంది అని ఫోన్ చేసినారు విజయవాడ నుండి. ఆ రోజు కూడా వస్తానని చెప్పాను. కాబట్టి మన సమస్యలు ఏమన్నా ఉంటే మహిళలనే కాదు, ఎవరి సమస్యలైనా, అంతర్గత సమస్యలైనా.
జిల్లాలో కానీ, జోన్లో కానీ, డిపోలలో కానీ మనం ఏమీ చేసింది లేదు. డిపోలో కానీ జిల్లాలో కానీ మనం డిపోలో చేయగలిగింది ఒక లీవులు, ఒక డ్యూటీ డీవియేషన్లు అంతే. ఏదైనా కేసు ఇస్తే లిఫ్ట్ చేపించడము. మిగతా అన్ని సౌకర్యాలు ఒక అప్పీల్ విషయం అయితే, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అయితేనేమి, గతంలో విలీనమైన తర్వాత చాలా రోజులు పెండింగ్లో ఉన్నాయి ఓటీ డబ్బులు. ఏపీజేఏసీ అమరావతి సారు వెళ్ళిన తర్వాత ఎండి గారిని కలవడం, ఎండి గారు అయ్యా దామోదర్ గారు మీరు కూడా మన బొప్పరాజు సార్.
మీటింగ్కి వెళ్తే మీరు నమ్మండి నమ్మకపోండి, నూట పది సభ్యత్వంలో నూట ఎనిమిది మందిని హాజరుపరిచారు మన సభ్యులు. అసలు ఏమనాలి, ఆ కమిటీని ఏ విధంగా అభినందించాలి చెప్పండి? అంటే ఇరవై ఒక్క మంది లేడీస్ ఉన్నారు, ఇరవై ఒక్క మంది కూడా హాజరయ్యారు. లేడీస్ లేడీస్ ఎందుకంటే కమిట్మెంట్, ఇలాంటి కమిట్మెంట్ డిపోస్ మనకి వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు కొన్ని ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల సంఖ్య ఎక్కువ ఉంది, ఉద్యోగులంతా మన సభ్యులంతా గట్టిగా ఉన్నారు, నాయకుల మధ్య తగాదాలతో సంఘం నష్టపోతుంది. కానీ మీ డిపోలో, మీ డిపో సెక్రటరీ, మన డిపోలో సమస్యలు లేవు, అన్ని డిపోల కంటే మన డిపోలో సమస్యలు లేవు అని నేను గట్టిగా చెప్పగలను. మీకు ఏ సమస్య ఉంటే నాకు కానీ రోషన్నకు కానీ వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మీ సమస్యను పరిష్కరిస్తామనే దమ్మున్న నాయకత్వం మీ దగ్గర పనిచేస్తుంది. అంటే ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఇవాళ జనరల్ బాడీ సమావేశాలు రాష్ట్ర కమిటీగా ఇచ్చి ఈ విధంగా అన్ని చోట్ల జరపడానికి కారణం ఏంటంటే అన్ని చోట్ల మీలాంటి డిపోలు లేవు. డిపోలు ఉన్నాయి, మన సభ్యత్వాలు ఉన్నాయి, కానీ కమిటెడ్ వర్కర్స్ కానీ కమిటెడ్ కమిటెడ్ వర్కర్స్ ఉన్నారు, నాయకత్వం యూనిట్గా పనిచేసే నాయకత్వాలు లేవు.
ప్రెసిడెంట్ సెక్రటరీ ఉంటే ఇద్దరు కలిసి పనిచేయరు. అక్కడ రీజనల్ కమిటీ ఉన్నారనుకోండి, సపోజ్ బోసు రీజనల్. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల్లో మన యూనియన్ చరిత్ర డెబ్బై రెండు సంవత్సరాల చరిత్ర. అంటే అంత చరిత్ర గల యూనియన్లో ఏఐటీసీ ఎర్ర జెండా ముద్దు బిడ్డలుగా మనం ప్రారంభించి మన ప్రస్తావన వాళ్ళు డెబ్బై రెండు సంవత్సరాల్లో ఇరవై ఆరు మహాసభ జరుపుకుని మన మే ఇరవై నాలుగు జరుపుకున్న రాష్ట్ర మహాసభ ఇంతవరకు జరగలేదు, భవిష్యత్తులో జరపగలమో లేవో తెలియదు. చూశారు మీరు, సుమారు ఆరు వేల మంది హాజరవుతారనుకుంటే ఆ మహాసభకి పదకొండు వేల మంది హాజరయ్యారు. పదకొండు వేల మంది. ఆర్టీసీ చరిత్రలో తొంభై రెండు ఆర్టీసీ బస్సులు, ఏడు ప్రైవేట్ బస్సులు, రెండు వందల యాభై కార్లు. ఎందుకంటే మనం పాతిక మంది సెక్యూరిటీని పెట్టాం, ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళంతా లెక్క పెట్టి మనకి డేటా ఇచ్చారు. ఆ రెండు వందల యాభై కార్లు కాకుండా అక్కడక్కడక్కడ బ్రాందీ షాపుల దగ్గర కొన్ని ఆపుతాయిగా.